ప్రైవేట్ విద్యా సంస్థలు స్కూళ్ల ఆగడాలను అరికట్టాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు శివరాజ్ డిమాండ్ చేశారు. హుస్నాబాద్లో డివైఎఫ్ఐ సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థల ఆగడాలను అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. ప్రైవేట్ స్కూళ్లలో పాఠ్యపుస్తకాలు, టై, బెల్టులు, డ్రెస్సులు విచ్చలవిడిగా అమ్ముతూ వివిధ రకాల ఫీజుల పేరుతో విద్యార్థులను, తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ స్కూల్ యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలు పట్టించుకోకుండా, రాష్ట్ర ప్రభుత్వ సిలబస్ను పాటించకుండా ఆ స్కూల్లో వారి సొంత సిరీస్ పాఠ్య పుస్తకాలను ముద్రించి అవి ఎక్కడ కూడా దొరకకుండా చేసి వారి దగ్గర దొరుకుతాయని వారే స్కూల్లో అమ్ముతాను అంటూ పాఠ్యపుస్తకాల పేరుతో వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో డివైఎఫ్ఐ నాయకులు బానోతు రాజు నాయక్, జి రవీందర్, చరణ్, అనిల్ కుమార్, రాజ్ కుమార్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో డివైఎఫ్ఐ కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉన్నది. నా పేరు శివరాజు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, సిద్దిపేట జిల్లా. ఈరోజు 2025-26 సంవత్సరానికి సంబంధించి ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభం కావడం జరిగింది. నేటికి దాదాపు 10-15 రోజులు కావస్తూ ఉన్నది. కానీ ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి యువజన సమైక్య ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు ఫీజుల దోపిడీకి నియంత్రణ చట్టం లేకపోవడం వల్ల ఈరోజు విచ్చలవిడిగా స్కూళ్ళ ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూళ్లను తక్షణమే మూసివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ఈరోజు కార్పొరేట్ స్థాయి హైదరాబాద్ లాంటి నగరాల్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు మారుమూల గ్రామాలలో, పట్టణ ప్రాంతాలలో ఈరోజు విస్తరించి ఈరోజు విద్యను వ్యాపారం చేసి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటి గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తాము. ఒక పక్క ప్రభుత్వ అధికారులు, సంబంధిత విద్యాశాఖ అధికారులు మాత్రం వీటి మీద ఈరోజు చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఈరోజు ఆయా పాఠశాలను తనిఖీ చేయాల్సినటువంటి అధికారులు ఈరోజు మామూలు వసూళ్లతోటి ఈరోజు వాటి మీద పర్యవేక్షణ కరువై ఈరోజు విచక్షణ అనే విధంగా ఇడిచిపెట్టడం వల్ల ఈరోజు ఆయా స్కూళ్ళ మీద ఈరోజు ఆట అడుగు పేద విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు చేయలేకపోతా ఉన్నారు. కాబట్టి వాటి మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించి ఆయా పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా నడుస్తున్నాయి, బిల్డింగ్ ఏంది, గ్రౌండ్ ఏంది, అసలు దానికి సంబంధించిన క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నాయా లేరా అని చేసి విధంగా కూడా ఆ కోణాల్లో కూడా ఈరోజు అదేవిధంగా దీంతో పాటు ఫీజుల విషయానికి వస్తే ఈరోజు ప్రతి సంవత్సరం సంవత్సరం ఈరోజు వేల కొద్ది రూపాయలు వేస్తూ ఉన్నారు. గత సంవత్సరం 22,000, 23,000 నర్సరీకి ఉంటే ఈ సంవత్సరం 30-35 వేలు పెంచుతూ ఉన్నారు. అంటే ఒక సంవత్సరానికి 5,000 నుంచి దాదాపు 10,000 రూపాయలు పెంచుతున్నటువంటి పరిస్థితిని వీటిని తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా శాఖ అధికారులు కావచ్చు, ఈ స్థానిక ఎంఈఓ కావచ్చు, తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తాం. ఒక పక్క హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మాంటెస్సరీ స్కూల్ కావచ్చు, కృష్ణవేణి, అదేవిధంగా ఆల్ ఫోర్స్ ఈ టెక్నో స్కూల్, పబ్లిక్ స్కూలు, అదేవిధంగా శ్రీ చైతన్య స్కూళ్లను తక్షణమే ఈరోజు గుర్తింపులు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయా స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ విపరీతంగా జరుగుతూ ఉన్నది. ఆయా స్కూళ్ళల్లో పాఠ్య పుస్తకాలు, టైలు, బెల్టులు, అదేవిధంగా డ్రెస్సులు, షూస్ ఇవన్నీ కూడా ఈరోజు స్కూల్లో అమ్ముకుంటూ ఈరోజు విద్యా సంస్థలో వ్యాపారాన్ని తలపించే విధంగా ఈరోజు ఆయా స్కూళ్ళ యాజమాన్యాలు ప్రవర్తిస్తూ ఉన్నాయి. డబ్బులు సంపాదించడమే ధ్యేయంగా ఈరోజు స్కూల్ నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే స్కూళ్ళలో బుక్కులు అమ్మడం ఏంది? స్కూల్లో ఎక్కడైనా బుక్కులు అమ్మి ఈరోజు వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే విద్యను వీళ్ళే బుక్స్ల ద్వారా అమ్మి ఈరోజు విద్యను వ్యాపారం చేసే విధంగా ఈరోజు ఆయా యాజమాన్యాలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వీటిని తక్షణమే నిలిపేయాలని చెప్పేసి, మానుకోవాలని చేసి ఆ యొక్క యాజమాన్యాన్ని హెచ్చరిస్తాము. గత సంవత్సరం కూడా ఆయా విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఆ బుక్స్లన్నిటి కూడా సీజ్ చేయించినటువంటి సందర్భాలు ఉన్నాయి. స్థానిక ఎంఈఓ గారికి ఒకటే విన్నవిస్తాను, మీరు తక్షణమే హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లను ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళను విజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయా స్కూళ్ళలో ఈరోజు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటి మీద తక్షణమే ఈరోజు గ్రౌండ్ లేకుండా నడుస్తున్నటువంటి పాఠశాలలు ఉన్నాయి, వీటికి ఎలా అనుమతిస్తున్నారు? కాబట్టి తక్షణమే వీటన్నిటి మీద విచారణ చేయించి ఆ స్కూల్లో ఫీజుల దోపిడీ అరికట్టే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో ఆయా విద్యా సంస్థల పైన డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇతర సంఘాలను కలుపుకొని ఆ విద్యా స్కూళ్ళ పైన పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తాము.